హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా కాలనీలో ఉన్న కదంబ వృక్షాలని చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. శ్రావణ శుక్రవారం, లాస్ట్ శుక్రవారం కదంబ పుష్పాలతో పూజ చేసుకుందాం అనుకున్నానండి. నేను నా ఫ్రెండ్ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళామండి. చెట్టుకు పూలు ఉన్నవా లేవా చూద్దాం అనేసి వెళ్ళాము. పూలైతే చెట్టు నిండా ఉన్నవండి. పుష్పాలు బాగానే కనిపించాయి. కానీ కోయడమే కష్టం కదండి. అంత పెద్ద వృక్షానికి ఒక చిన్న కర్ర తీసుకొని మెడలు ఇలా పైకి పెట్టి ఆ ఫ్లవర్ని చూస్తూ కోస్తూ ఉంటే అమ్మో మెడలు పట్టేసినట్టు అయిపోయిందండి. కష్టపడి ఫ్లవర్స్ అయితే కోస్తున్నాము. ఫ్లవర్స్ కోసేటప్పుడు చూసేవాళ్ళు ఊరికే ఉండరు కదండి. మాకోటి ఇవ్వండి, మాకోటి ఇవ్వండి, మాకు ఇస్తారా, మాకు ఒక ఫ్లవర్ ఇవ్వండి అని అడగడం స్టార్ట్ చేశారండి. సరే పర్లేదు, ఫ్లవర్స్ కోసిన తర్వాత తలా ఒకటి ఇస్తాంలేండి, కానీ కోయడం కష్టంగా ఉంది, మీరు కూడా కొంచెం హెల్ప్ చేయండి అంటే వస్తాము అనడమే తప్ప ఒక్కరు కూడా దగ్గరకు వచ్చి హెల్ప్ చేసింది లేదు. ఫ్లవర్స్ కోసి వీళ్ళు ఎప్పుడు వెళ్తారా అప్పుడు తీసుకుందాంలే తలా ఒకటనే ఎదురు చూసారంతా. సరే పర్లేదులేండి, అందరు అమ్మవారికే కదా పెట్టుకునేది, అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు తల ఒకటి ఇస్తే అనేసి చాలా వరకే ఫ్లవర్స్ కోసాము. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కష్టపడి కొంచెం ఒక ట్వంటీ టూ వరకు కోసాము. ఇంకా ఫ్లవర్స్ కోస్తూ ఉంటే ఇంట్లో పనులు అలాగే ఉండిపోతావు అనేసి సరిపోతాయిలే అని తలా ఒకటి ఇస్తూ వచ్చేసినాం ఇద్దరము. వచ్చి చూసుకుంటే ఫ్లవర్స్ ఫస్ట్ బాగానే కోసాంలే అనుకున్నాము, చాలానే అవుతాయి అందరికి ఇవ్వచ్చులే అనేసి అనుకున్నాము. అందరికీ తల ఒకటి ఇచ్చేసరికి మా చేతిలో పద్నాలుగు ఉన్నాయండి, ఫోర్టీన్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫోర్టీన్లో మా ఫ్రెండ్కు ఫిఫ్టీ, నాకు ఫిఫ్టీ, సెవెన్ సెవెన్ తీసుకున్నాం ఇద్దరం. అరే బాగానే కోసాం కదా అనుకున్నాం కవర్లో చూసి. అప్పుడు లెక్కేయలేదు కదా, తెంపుతా ఉన్నాం తీసుకుంటా ఉన్నాం. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదండి. చూడగానే ముద్దు ముద్దుగా అనిపిస్తుంది ఫ్లవర్స్, ముద్దుగా ముచ్చటగా అనిపిస్తుందండి కదంబ పుష్పాలను చూస్తే. మొత్తానికైతే ఈరోజు శ్రావణ శుక్రవారం కదంబ పుష్పాలతో పూజ చేసుకోవాలన్న ఆశ కోరిక నెరవేరిందండి. నా ఆశ తీరిపోయింది. పుష్పాలు దొరికినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, చాలా సంతోషం అనిపించింది. అసలు దొరుకుతావో లేవో అనుకున్నాము, కానీ మా అదృష్టం బాగుందిలేండి, ఈరోజైతే ఫ్లవర్స్ దొరికాయి. అందరికి ఇవ్వడం కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇట్లు మీ Raja Teja, middle class wife. Thank you.